Hi friends, ఈరోజు మనం సైడ్ ఫ్యాట్ బర్నింగ్ ఎక్సర్సైజ్ చేద్దాం. 3 వేరియేషన్స్ ఉంటాయి. First 2 feet or 2.5 feet gap legs. First position 1 2 3, half bend, 4 5 6 7 8 9 10. Next second variation, full bend. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా చేసినప్పుడు మధ్యలో వచ్చి స్టాండ్ అయ్యి సైడ్ బెండ్ అవ్వాలి. ఇలా చూడండి ఒకసారి. 1 set, 2 set, 3 4 5 6 7 8 9, vision up చూడాలి, 10 center. And third position, crossing. Come to position, start. 1 hold, center, left, center. First 2 rounds slow down చేసి ఫాస్ట్ రౌండ్ చేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు మిడిల్లో స్టాండ్ చేసి చేసాం కదా, ఇప్పుడు స్టాండ్ చేయకుండా ఫాస్ట్ రౌండ్ చేద్దాం. 1 2. ఇప్పుడు ఫాస్ట్ రౌండ్ చేద్దాం. మనం స్టాండింగ్ మిడిల్లో స్టాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. Come to position. 1 2 3 4 5 6 7 8 9 10. 50 countings, 5 sets. Okay, ఇలా చేసినప్పుడు నెక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్న తగ్గుతాయి. అంటే మనం నెక్ను అప్ చేస్తూ ఉంటాం కదా, నెక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. Okay, please do regularly 50 countings, 10 sets or 20 sets. Okay, bye. Please subscribe my YouTube channel. మీకు కానీ please subscribe, share and like it. Bye. See in the next video. Bye.